హుస్నాబాద్ లో NSUI 54వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు నియోజకవర్గంలో ఎన్ఎస్యుఐ విద్యార్థులతో కలిసి జెండా ఎగురవేసి కేక్ కట్ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. మంత్రి జాతీయ కాంగ్రెస్ అనుబంధ సంఘమైన ఎన్ఎస్యుఐ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గ ఎన్ఎస్యుఐ విద్యార్థులకు శుభాకాంక్షలు. భావి భారత రాజకీయ నిర్మాణంలో ఎన్ఎస్యుఐ పాత్ర కీలకంగా ఉండాలి. రాజకీయ నాయకుడిగా ఎదగడానికి ఎన్ఎస్యుఐ జన్మనిచ్చింది. ఎన్ఎస్యుఐ విద్యార్థులు జాతీయ భావంతో విద్యార్థుల సమస్యలు పరిష్కరిస్తూ కాంగ్రెస్ పార్టీ అనుబంధ పనిచేస్తున్న ప్రతి విద్యార్థి కష్టపడి చదివి జీవితంలో తమ లక్ష్యాలను సాధించాలి.
ఈ సందర్భంగా ఎన్ఎస్యూఐ విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భావి భారత నిర్మాణంలో, భావి భారత రాజకీయ నిర్మాణంలో ఎన్ఎస్యుఐ పాత్ర కీలకంగా ఉండాలని ఆకాంక్షిస్తూ, ఈరోజు ఇక్కడ ఒక రాజకీయ నాయకుడిగా ఎదగడానికి జన్మనిచ్చినటువంటి ఎన్ఎస్యుఐ సందర్భంగా మరి ఎప్పుడు కూడా జెండా ఉంచా రహే హమారే అనే విధంగా పనిచేస్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు, విద్యార్థులకు అందరికీ కూడా ఒక జాతీయ భావంతో విద్యార్థి సమస్యలు పరిష్కరిస్తూ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరికీ, అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా జీవితంలో కష్టపడి చదివి తమ లక్ష్యాలను జాతీయ కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘమైన ఎన్ఎస్యుఐ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ 9 సందర్భంగా పతాకావిష్కరణ చేసుకుని కేక్ కట్ చేసుకున్నాం హుస్నాబాద్ శాసనసభ నియోజకవర్గంలో. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భావి భారత నిర్మాణంలో, భావి భారత రాజకీయ నిర్మాణంలో ఎన్ఎస్యుఐ పాత్ర కీలకంగా ఉండాలని ఆకాంక్షిస్తూ, ఈరోజు ఇక్కడ ఒక రాజకీయ నాయకుడిగా ఎదగడానికి జన్మనిచ్చినటువంటి ఎన్ఎస్యుఐ సందర్భంగా మరి ఎప్పుడు కూడా జెండా ఉంచా రహే హమారే అనే విధంగా పనిచేస్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎన్ఎస్యుఐ కార్యకర్తలకు, విద్యార్థులకు అందరికీ కూడా ఒక జాతీయ భావంతో విద్యార్థి సమస్యలు పరిష్కరిస్తూ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరికీ, అదేవిధంగా ప్రతి విద్యార్థి కూడా జీవితంలో కష్టపడి చదివి తమ లక్ష్యాలను.